Ekadashi ఏడాదిలో వచ్చే ఏకాదశులు, వాటి విశిష్టత మరియు ఏ ఏకాదశి ఉపవాసానికి ఏ పుణ్యం లభిస్తుందో తెలుసుకుందాం. Ekadashi అనగానే హిందువులకు గుర్తుకు వచ్చేవి తొలి ఏకాదశి, Mukkoti Ekadashi. కొంతమంది ప్రతి నెల వచ్చే ఏకాదశికి ఉపవాసం ఉంటారు. ప్రతి నెలలోనూ రెండుసార్లు ఏకాదశులు వస్తాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి, శుక్లపక్షం, కృష్ణపక్షం. పక్షానికి ఒక ఏకాదశి చొప్పున ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులుంటాయి. ప్రతి నెల పౌర్ణమికి అమావాస్యకు ముందు ఈ ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆషాఢ శుక్ల ఏకాదశిని ప్రథమ ఏకాదశిగా పరిగణిస్తారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి శుద్ధ ఏకాదశులు పన్నెండు వస్తాయి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని అంటారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి బహుళ ఏకాదశులు పన్నెండు వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ హిందువులు ముఖ్యంగా నాలుగు ఏకాదశులను విశేషంగా పరిగణిస్తారు. అవి ఏ ఆషాఢ శుద్ధ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి, పుష్యశుద్ధ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి పూజలతో ఉపవాసం చేయడం ద్వారా పుణ్యఫలం. చాలామంది ఏకాదశి రోజు ఉపవాసం చేస్తారు. మరికొంతమంది ప్రతి ఏకాదశి రోజు వ్రతం ఆచరిస్తారు. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి రోజులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశిలోనూ ఏకాదశి నియమాలు వేర్వేరుగా పాటిస్తారు. ఆయా ఏకాదశి రోజులకు అనుగుణంగా నియమాలు పాటిస్తే వచ్చే పుణ్యఫలాలు ఇక్కడ తెలుసుకుందాం. చైత్రమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతం చేస్తూ నియమాలు పాటించాలి. మీ కోరికలు నెరవేరుతాయి. చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. వ్రతం చేస్తూ నియమాలు పాటిస్తే పాపాలు తొలగిపోతాయి. గోవులను దానం చేసినా ఫలితం లభిస్తుంది. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ వ్రతం పాటించి నియమాలు పాటిస్తే ధనలాభం కలుగుతుంది. వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. వ్రతం ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుంది. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈరోజు నిర్జల ఉపవాసం చేస్తే ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. జలం కూడా తీసుకోకుండా ఉపవాసం చేయాల్సి ఉంటుంది. వేసవి కాలంలో నీరు కూడా తీసుకోకుండా చేసే ఈ ఉపవాసం చాలా కష్టమైన పని.
జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశి అంటారు. మనం చేసే తప్పులు పొరపాట్లు పోవాలంటే ఈ వ్రతం ఆచరించాలి. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. విష్ణువు యోగనిద్రలోకి వెళ్ళే రోజు మనం తొలి ఏకాదశిగా పండుగ జరుపుకుంటాం. ఈ వ్రతం ఆచరిస్తే ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఆషాఢమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ వ్రతం ఆచరిస్తే ఉన్నత స్థితిలోకి వస్తారు. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. మోక్షప్రాప్తికి ఈ వ్రతం ఆచరిస్తారు. ఆపదలు కూడా తొలగుతాయి. భాద్రపద మాసం శుక్లపక్ష ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. మహావిష్ణువు శయన భంగిమ మార్చుకునే రోజు. ఈరోజు దాన ధర్మాలు చేయాలి. వ్రతం ఆచరిస్తే భూదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. భాద్రపద మాసం కృష్ణపక్ష ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ వ్రతం ఆచరిస్తే పితృదేవతలు స్వర్గానికి వెళతారు. ఆశ్వయుజ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి అంటారు. వ్రత నియమాలు పాటిస్తూ ఉపవాసం చేస్తే అకాల మృత్యు భయం ఉండదు. ఆశ్వయుజ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని రమా ఏకాదశి అంటారు. వ్రత నియమాలు నిబంధనలు ఆచరిస్తే స్వర్గప్రాప్తి లభిస్తుంది. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారు. విష్ణుమూర్తి నిద్ర నుంచి లేచే రోజు. ఈ వ్రతం ఆచరిస్తే జ్ఞాన సంపద పెరుగుతుంది. కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. నియమనిష్టలు పాటిస్తూ ఉపవాస వ్రతం ఆచరిస్తే ఐశ్వర్యప్రాప్తి లభిస్తుంది. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. విష్ణుమూర్తిని పూజించాలి. మోక్ష మార్గ ప్రాప్తికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. ఈ వ్రత నియమాలతో ఉపవాసం ఆచరిస్తే సంతానం ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. దీనిని Mukkoti Ekadashi కూడా అంటారు. ఈ వ్రత నియమాలు ఆచరిస్తూ ఉపవాసం చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. నువ్వులు దానం చేయాలి. నువ్వులను ఆహారంలో భాగంగా తీసుకోవాలి. ఈరోజు వ్రతం ఆచరిస్తూ ఉపవాసం చేస్తే పాపాలు తొలగిపోతాయి. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. దీనినే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తిని పూజిస్తూ వ్రతం ఆచరించాలి. కోరికలు నెరవేరుతాయి. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ వ్రతం ఆచరిస్తే మీరు చేసే కృషి ఫలిస్తుంది.
పాల్గొన మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఆమ్లాకి ఏకాదశి అంటారు. ఈ వ్రతంలో ఉసిరికాయకు ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతం ఆచరిస్తే రుగ్మతలు తొలగిపోతాయి. పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. ఈ వ్రతం ఆచరిస్తే పాప విమోచనం లభిస్తుంది. కొన్ని పురాణాలలో ఏకాదశులకున్న పేర్ల విషయంలో కొన్ని భేదాలున్నాయి. ఇరవై నాలుగు ఏకాదశులలోనూ సౌరమానంలో ప్రసక్తమైన Dhanurmasam లో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాం. దీనినే Mukkoti Ekadashi అని కూడా అంటారు. సౌరమానం Dhanurmasam కాగా అందులో వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారిణి. శ్రీమన్నారాయణకు సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేర్వేరు అయినా దృష్టి మాత్రం ఒకటే అయినట్లుగా సూర్యచంద్రులు వేర్వేరు అయినా కాంతితత్వం ఒకటే అనే మహాతత్వాన్ని ఈ పర్వదినం సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంట పెట్టుకొని వైకుంఠం చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయమిచ్చుట జరిగింది. దేవతల బాధ నివారణకు ఈ ఏకాదశియే మార్గం చూపింది.